హలో అండి, welcome to Vijaya Rangoli. ఇవాళ నేను guthi vankaya చేశానండి. guthi vankaya అంటారు, masala vankaya అంటారు, పూర్ణం వంకాయ, రకరకాలుగా పిలుచుకుంటారు కదా. సో ఆ recipe అయితే నేను simple గా చేశాను. ఎటువంటి ఆనియన్, టొమాటో వాడకుండా ఈజీగా చేసేసుకోవచ్చు, ఇంకా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. సో ఈ వంకాయ కోసం ఏమేమి తీసుకున్నాను ఒకసారి అయితే చూడండి. పల్లీలు, జీలకర్ర కొద్దిగా, యాలకులు, లవంగాలు, కొబ్బరి పొడి తీసుకున్నాను, చెక్క తీసుకున్న తర్వాత కారము, ఉప్పు మీకు సరిపడంత తీసుకోండి. ఇంకా ఆ తర్వాత ఇవన్నిటిని పల్లీలు అయితే వేయించేసుకున్నాను కదా. ఇంక ఇవన్నీ ఈ విధంగా అయితే మంచిగా ఫైన్గా మిక్సీ పట్టేసుకోండి, గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నేను ఇంకా వంకాయలు అయితే తీసుకున్నాను. ఈ విధంగా వంకాయలని తీసుకొని వాటిని మంచిగా కడిగేసుకోండి. నేను హాఫ్ కేజీకి కొద్దిగా తక్కువే తీసుకున్నాను, మాకు సరిపోతుంది. సో అందుకని ఈ విధంగా కట్ చేసుకోండి. నాలుగు వైపులా కట్ చేసుకుంటే అందులో ఏమైనా పుచ్చు ఉంటే కనుక తెలిసిపోతుంది కదా. సో అందుకని ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. పూర్ణం కోసం ఇదే విధంగా కట్ చేసుకోవాలి కదా. కట్ చేసుకునేటప్పుడు అయితే జాగ్రత్తగా చూసుకోండి. ఆ తర్వాత వీటిని కొంచెం సాల్ట్ వేసిన వాటర్లో అయితే వేసేసుకోండి. కొంచెం వగరు అనేది పోతుంది, కాయ నల్లబడకుండా కూడా ఉంటుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇంకా మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, అది మొత్తము ఇందులో అయితే నింపేసుకోండి మంచిగా. ఈ విధంగా చూసారా ఎంత మంచిగా ఈ విధంగా మొత్తం నింపేసుకోండి. ఇంకా తర్వాత మిగిలిపోయింది ఉంటుంది కదా, ఈ మిగిలిపోయిన మసాలాలో మనం పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసి మంచిగా బీట్ చేయండి. అందులో మంచిగా బీట్ చేస్తేనే మంచిగా మిక్స్ అయిపోతుంది. ఈ విధంగా మొత్తము చేసుకోండి. ఇవాళ నేను ఇక్కడ టమాటోలు, ఆనియన్ వాడట్లేదు కాబట్టి ఓన్లీ కర్డ్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా కర్డ్తో చేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది కదా. కుక్ అవ్వాల్సిన ఆనియన్ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, టొమాటో కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, simple గా అయిపోతుంది. ఇంకా curry అయితే స్టార్ట్ చేసేద్దాము. తగినంత ఆయిల్ అయితే వేసేసుకోండి, మీ curry కి సరిపడంత ఆయిల్ అయితే వేసుకోండి. ఇంకా అందులో డైరెక్ట్గా వంకాయలు మనం నింపినాం కదా మసాలాను, ఆ వంకాయలు అయితే ఆయిల్లో వేయండి. ఆయిల్లో వేసి ఒక 5 మినిట్స్ వరకు ఆయిల్లోనే ఉడికించుకోవాలి. కొద్దిగా నిదానంగా తిప్పుకుంటూ అన్ని వైపులా మంచిగా ఫ్రై చేయండి. మసాలా ఈ విధంగా చేస్తేనే వంకాయ మంచిగా ఉడుకుతుంది. డైరెక్ట్గా మసాలాలో వేస్తే కనుక ఉడకదనమాట. ఫస్ట్ ఆయిల్లో ఈ విధంగా ఫ్రై చేయండి. ఆ తర్వాత వంకాయ ఈజీగా ఉడికిపోతుంది. వీటిని మంచిగా స్టఫ్ చేసుకున్నాం కదా వంకాయల్ని, అది ఆయిల్లో మంచిగా ఉడికించుకోవాలి. నిదానంగా ఈ విధంగా కలుపుకుంటూ, కింద అడుగంటిపోతుంది కదా మసాలా, అది కూడా జాగ్రత్తగా సిమ్లో పెట్టుకుంటూ ఉడికించుకోండి. ఒక 10 మినిట్స్ కొద్దిగా మగ్గిపోతే సరిపోతుందండి. మరి మొత్తము మగ్గకపోయినా పర్లేదు, కొద్దిగా మగ్గితే అయిపోతుంది. ఇంకా మనకి ముందుగానే ఇందాక మిక్స్ చేసుకున్నాం కదా, అందులో కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకోండి. ఇంకా కారం చూసుకోండి, మీకు కారం తగినంత లేకపోతే కనుక ఇక్కడే కారం కూడా యాడ్ చేసుకోండి. తర్వాత సాల్ట్ కూడా చూసుకొని యాడ్ చేసుకోండి.
ఈ విధంగా అయిపోయింది కదా నా వంకాయ అయితే. అందులో ఇప్పుడు వేసేసుకోండి కర్డ్ మొత్తము, మసాలా కర్డ్ మొత్తము ఇందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఇంకేం అవసరం ఉండదండి, ఇంకా టమాటోస్ కానీ ఆనియన్స్ కానీ ఏమీ అవసరం ఉండదు. ఒక్క కర్డ్ ఉంటే సరిపోతుంది. మసాలా మంచిగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా నిదానంగా కలుపుకొని వంకాయలు ఉడికేంత వరకు అయితే ఉడకబెట్టుకోండి. దగ్గరికి పడేంత వరకు ఉడకబెట్టండి. masala vankaya అయితే రెడీ అయిపోతుంది. ఇంతేనండి.